Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. పందిరి కింద ఉండేవారు ఆల్మోస్ట్ వాళ్ళు అక్కడే ఉండండి. స్క్రీన్లో కార్యక్రమాన్ని మీరు వీక్షించవచ్చు. ఇక్కడ ప్రార్థన చేసి హోసన్నా దయాక్షేత్రాన్ని, హోసన్నా దేవుని దయాక్షేత్రాన్ని ప్రభుకు ప్రతిష్ఠించబోతున్నాం.
Praise Lord. స్క్రీన్స్లో ఇవన్నీ మీకు కనపడుతున్నాయి. ఎక్కడ వాళ్ళు అక్కడే స్క్రీన్స్లో ఈ కార్యక్రమాలు చూడండి.
Praise the Lord, hallelujah. Praise the Lord. ప్రేమక రూతక లోపలికి రండి. Praise the Lord, praise the Lord. ఇప్పుడు ఈ హోసన్నా దేవుని దయాక్షేత్రాన్ని ప్రేమక గారు ప్రార్థన చేసి ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత దైవ సేవకులందరూ కూడా రిబ్బన్ కట్ చేసి ఈ ప్రార్థన చేసి మరి ఈ శిలాఫలకాన్ని ప్రభుకు ప్రతిష్ఠించబోతున్నారు. ప్రేమక గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి దేవామి స్తోత్రం, స్తోత్రం. అయ్యా, ఈ దేవుని దయా దయా క్షేత్రము అనేటువంటి శిలను తండ్రి ప్రతిష్ఠింప చేయుటకు తండ్రి మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చింది. అందుకే స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో తండ్రి కనికరించి కృప చూపండి, సహాయం చేయండి తండ్రి. యేసు రాజా స్తోత్రం, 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 స్తోత్రం. మీరే కనికరించి యేసు రాజా తండ్రి మీరే ఈ కార్యక్రమం అంతట్లో జయప్రదం చేసి మీ ఘననామాన్ని మహిమపరచునాయన.
Check, check. Praise the Lord.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి,
యేసు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah, hallelujah.
స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా,
లార్డ్, హల్లెలూయా. సైమన్ గారు చెప్పిన తర్వాత ఒకేసారి అందరూ కట్ చేస్తాము. అప్పుడు వెయిట్ చేయండి అందరూ.
హల్లెలూయా.
చెప్పిన తర్వాత అందరూ
స్తోత్రం,
యేసు రక్తమే జయం.
ఒకేసారి కట్ చేద్దాము.
హల్లెలూయా, స్తోత్రం.
హల్లెలూయా.
Praise the Lord. Hallelujah, hallelujah.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, హోసన్నా దేవుని దయాక్షేత్రము,
హల్లెలూయా.
హోసన్నా దేవుని దయాక్షేత్రము, హోసన్నా దేవుని దయాక్షేత్రము. ఈ స్థలమందు నేను సమాధానమును నిలుప అనుగ్రహించెదను. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని గట్టిగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని. గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజు పాస్టర్ గారు ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తారు.
Praise Lord.
ప్రేమ స్వరూపి పరిశుద్ధుడైన తండ్రి, ఈ శుభ సమయంలో ఈ ఉపవాస కూడికను ప్రారంభం నుండి ముగింపు వరకు ఆశీర్వాదకరముగా జరిగించినందుకై మీకు స్తోత్రం. ప్రభువా, మీ యొక్క సంకల్పం ఆలోచనల ప్రకారముగా తండ్రి ఈ స్థలాన్ని మీరు ఈ హోసన్నా మినిస్ట్రీ పరిచర్యల కొరకు అనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. రాబోయే రోజులు ఈ స్థలములో మీ సంకల్పం చొప్పున సమస్త కార్యములు జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రం తండ్రి. కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ రోజున చక్కని హోసన్నా దేవుని దయాక్షేత్రం అనే పేరును నామకరణ చేసినందుకు కూడా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. ఇది మొదలుకొని ఈ స్థలం మీద మీ దృష్టి మనస్సు నిలిచి ఉండునుగాక. మీ సమాధానం నిలప అనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ చోటు నుండి రాబోయే రోజులు ప్రపంచవ్యాప్తంగా పరిచర్యలు విస్తరించినట్లుగా మీరు సహాయం దయచేయండి. నిజముగా నా తండ్రి, ఈరోజు మీరు సేవకుల ద్వారా వచ్చినటువంటి మాటల ప్రకారముగా ఈ సరిహద్దులంతా విశాలపరచబడినట్లు చుట్టుప్రక్కల ఉన్న స్థలాలన్నిటి కూడా మీరు మాకు అనుగ్రహించబోతున్నందుకై మీకు స్తోత్రం. ఒక గొప్ప నా తండ్రి దేవుని దయాక్షేత్రం అనే పట్టణాలను కూడా ఇక్కడ మీరు నిర్మించబోతున్నందుకై మీకు స్తోత్రం. రాబోయే రోజులు గుడారాల పండుగలను కూడా ఆశీర్వాదకరంగా జరిగించి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రతిదీ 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 ప్రభువా దర్శనం ప్రకారంగా సంకల్పం ప్రకారంగా నెరవేరినట్లుగా మీరు సహాయం దయచేయండి. మినిస్ట్రీస్లో ఉన్న దైవ సేవకులందరినీ మీ కృపలో కాచుకోండి. నాయకులందరినీ కృపలో కాచుకోండి. మినిస్ట్రీస్లో ఉన్న సంఘాలన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ రోజున తండ్రి శుభవేళ ఉపవాస కూడికకు తండ్రి మమ్మల్ని అందరినీ ఒక హోసన్న పరిశుద్ధమైన కుటుంబముగా ఇక్కడ చేర్చినందుకు కూడా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నా. ఇక ఈ స్థలాన్ని గురించినటువంటి పేరు కానీ ఈ స్థలమున కానీ ప్రభా ప్రపంచవ్యాప్తంగా మీరు వ్యాపింప చేస్తున్నందుకే మీకు స్తోత్రం. ఏ విధము చేతనైనా మీ ఉన్నత ఉద్దేశాలన్నీ నెరవేర్చుకొని ఘనమైనటువంటి మీ నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకోండి. క్షేమంగా ప్రజలందరూ తీసుకుని వచ్చారు. తిరిగి వెళ్ళే మార్గాలన్నింటిలో కూడా సరైన కాపుదల దయచేసి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ ఆవరణాలంతా కూడా ఇప్పటికే మీ రక్తం చేత పరిశుద్ధ పరిచినందుకై మీకు స్తోత్రం. సర్వ ఘనత మహిమ భావములు మీరు మాత్రమే పొందమని మమ్మల్ని అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. మన యేసుక్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని సన్నిధి సహవాసం కూడి ఉన్న మనందరికీ సకల పరిశుద్ధులకును హోసన్నా దేవుని ఆవరణానికి తోడై ఉండునుగాక. ఆమేన్.
హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందరికీ నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు.